ఉన్నాయి పగల మందు కూడా ఎత్తున్నారా కంప ఆ కంపె కొడతారా ఇది బాడీ స్ప్రే మందు వాసన లాగా మత్తుగా ఉంటుంది నీకు అర్థం కాదులే ఎంత ఎక్కడికి వెళ్తున్నారా చెప్పలేదు మళ్ళీ అడిగావా నీ పని ఇలా కాదురా అమ్మా అమ్మో ఏంట్రా నాన్న ఎక్కడో జెండా పాతించండి ఏడ్చలే రే నీకు తెలియదు ఆయన ఇల్లు గ్యారంటీగా చిన్న చిన్నింటికే ఆయనకి ఉన్నిళ్ళు మెయింటైన్ చేయడమే కష్టం చిన్నిళ్ళు ఒకటి లేకపోతే ఈ వయసులో కలర్ఫుల్ టీ షర్ట్లు ఏంటి బాడీ స్ప్రేలు ఏంటి ఈయన సరాసరి చిన్నంటికి వెళ్తాడు రా వాళ్ళు చేతికి జిలకల్ చుట్టు నోట్లో పెడతారు అంతే ఫ్లాట్ ఈయన రాసిస్తాడు రే ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను మా నాన్న కూడా ఇలాగే ఆస్తి మొత్తం రాసిచ్చాడు రా మరి మీ అమ్మ ఊరుకుందా ఎందుకు ఊరుకోదు రాసింది మా అమ్మకే కదా హలో హలో మోహన్ ఉన్నాడా మోహన్ అదే సిటీ ఆడియో వీడియో షాప్ ఓనర్ మోహన్ రావు ఓ మా డాడీనా ఇప్పుడే బయటికి వెళ్ళారండి అయితే నా దగ్గర చై ఉంటుంది ఉంటాను అన్నది కరెక్ట్ నేమో రా అనుభవం రా రే పదా డాడీని ఫాలో అయ్యే విషయం అంటే తెలియజేద్దాం అన్నాడు పద వేణు టిఫిన్ రెడీ అయింది తినేసి వెళ్ళు నేను వచ్చాక తింటానమ్మా రే రా నేను తినే వస్తాను నువ్వు వెళ్ళి ఏమైంది వీడికి ఇవ్వడా దోస తినాలంటే ఆస్తి మిగలాలి కదా సారీ అండి మీకేం కాలేదు కదా అయింది కళ్ళు బ్యాక్ పాకెట్ లో ఉన్నాయా ఈ రోడ్ నీ బాబుదా కాదండి ఉడా ఆ లైసెన్స్ తీనిది ఎందుకండి లైసెన్స్ తీనిది అరే లైసెన్స్ ఉందండి లైసెన్స్ తీవన్నా ఇదిగోండి నీ పేరేంటి వేణు యాక్సిడెంట్ కక్క ఇంకేం చేస్తుంటా ఇదే మొదటిసారి అండి టచ్ బండి మీద చెయ్యి పడితే ఊరుకోను పోలీసులు రాని నీ మీద కేసు పెడతాను ఇంత చిన్నదానికి ఎందుకండి కేసు ఆహా నువ్వు ఇంకా పెద్ద యాక్సిడెంట్ చేస్తే అప్పుడే పోలీసులు పిలవాలా మొన్న మా వీధిలో యాక్సిడెంట్ చేసింది ఇతనే అనుకుంటాను మేడం అసలు అందమైన మళ్ళీ కనిపిస్తుంది ఇలా డాష్ ఇచ్చేస్తుంటారు ఇంకా చాలండి గొడవ మీ బండి నేను దగ్గర నుండి రిపేర్ చేస్తాను ఖర్చులన్నీ నేను భరిస్తాను సరేనా ఒప్పుకోవడానికి ఖర్చులన్నీ భరిస్తానంటున్నారు పెయింటింగ్ పోయింది షాక్స్ మార్చాలి ఫ్రంట్ వీల్ మార్చాలి పెయింటింగ్ చేయాలి బేరింగ్స్ మార్చాలి లైట్ వేయాలి ముందు స్విచ్ చేయండి లేకపోతే ఏంటండి గుద్దితే పగిలింది ఫ్రంట్ లైట్ అయితే రిమ్ బెండ్ అయింది మట్ గాడ్ కి మట్ అంటింది అంటారు ఏంటి అని ఉద్దేశం పాత రిపేర్ లన్నీ నీ అకౌంట్ లో బాగు చేయించుకుంటున్నానా పద పద పోలీస్ స్టేషన్ కి బా నన్ను వదిలేండి నేను రిపేర్ చేస్తాను అంటున్నా కదా బాబు బిల్ ఎంత అవుతుంది బండి రిపేర్ అయ్యాక చెప్తానండి అదేంటి ముందు ఐదు వందలు అడ్వాన్స్ ఇవ్వండి ఐదు వందలు కదా ఇదిగో రిపేర్ చెయ్యి సరే ఎక్కడికి నన్నెవడు డ్రాప్ చేస్తాడు

అంత నీ వల్ల అయింది తెలుసా పొద్దున్నే లేచి ఏ కొత్త విధ మొహం చూసానో ఏమో మా సునీల్ గడి మొహం చూస్తుంటారు ఏంటి అదే మీ మామ మీరు చూసుకుని ఉంటారు ఏయ్ నాలుగు చీరేస్తాను ఈ చేయండి డ్యూట్ పాడుకుందావనా అయ్యో కీస్ ఇస్తే వెళ్ళిపోతానండి కీజా కేస్ ఇస్తే లాకప్లో లో పడుకుంటావు అర్థమైందా పద స్టార్ట్ చేయ్ లెట్స్ గో మళ్ళీ ఎక్కడికండి లేచి పదాని మరి ఇంట్లో చెప్పలేదు కదండి ఏ మొహం చూసుకున్నావు అసలు పద వెయిట్ వెయిట్ మర్యాదస్తరాలు కాబట్టి వదిలేస్తున్నాను ఇప్పటిదాకా మీరు చేసింది మర్యాద కాదా నీ అడ్రస్ ఏంటో ఎందుకు బిల్ పంపదా ఏంటిది నీ మిస్సింగ్ కార్డ్ పాపా బిల్లు ఇంటి పంపిస్తాలే అవసరమైతే ఫోన్ చేస్తాను వచ్చి తీసుకెళ్తూ ఉండు చంపేసే నిర్దాక్షిణ్యంగా నరికేసే బా అలాంటి బ్యాడ్ క్యారెక్టర్ బతికుండకూడదమ్మా ఏ ముందు మున్సిపాలిటీ వాటర్ భారీ ఇచ్చిందని రాసే కరిష్మా కపూర్ ఇంటర్వ్యూ వచ్చింది సార్ ఇంకా కరిష్మా కపూర్ ఏంట ఆ పిల్ల చెల్లెలు కరీనా కపూర్ అని వచ్చింది ఆ అమ్మాయి స్టిల్స్ తీసుకుని కవర్ పేజ్ వేయండి ఓకే వెళ్ళు సదేనమ్మా ఏదో కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం కదా అవకాశం ఇస్తే ఏమిటమ్మా ఇది రాయటం అలా తలంచుకోవడం కాదమ్మా ఏంటి టైట్లు శ్మశానంలో శోభనమా ఏంటిది వెళ్ళు దయచేసి అమ్మా డాడీ తప్పమ్మా అలా మమ్మీ డాడీ అని కాకాలు పట్టకూడదు వెళ్ళు డాడీ శృతి నువ్వా ఈ టీవీలో నాకు జాబ్ రాలేదు పోయారు ఏంటంత లైట్ గా తీసుకుంటా నాకు ఈ టీవీలో యాంకర్ గా జాబ్ ఇప్పించండి అన్నిటికీ అలా రికమెండేషన్ చేయకూడదమ్మా అయితే ఈ ఆఫీస్ నుండి సబ్ ఎడిటర్ గా జాయిన్ అయిపోతాను నువ్వెందుకే కంగారు పడతావు ఏదో జోక్ చేసింది ఏంటొచ్చా ఇల్లాలని ఏం చేద్దాం సార్ ఎవరు ఇల్లాలయ్యా అదే సార్ సీరియల్ అయిపోతుంది కదా ఓహో అయిపోతుందా ఏంటాడీ ఇది ఇంకా ఇల్లాలి కథలు ప్రియురాలి కదలేయండి ఇవాళ రేపు యూత్ అట్రాక్ట్ చేయడానికి లవ్ స్టోరీస్ కావాలి ఓన్లీ లవ్ స్టోరీస్ నిజమేనా అమ్మాయి చెప్పినట్టు యూత్ ని అట్రాక్ట్ చేయడానికి ఏదైనా లవ్ స్టోరీ వేద్దాం ఎవరున్నారబ్బా రాయటానికి